చాలా సింపుల్ అండ్ టేస్టీగా బీరకాయ కొబ్బరి కారాన్ని ఇలా ట్రై చేయండి. అన్నం చపాతీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్న అందులోకి పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలంతే. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒకటి ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకుని చిన్నదైతే అలాగే వేసుకోండి, పెద్దదైతే ఈ విధంగా తుంచుకుని వేసుకున్నారంటే ఫ్లేవర్ అనేది చాలా చక్కగా పడుతుందన్నమాట. ఇది కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన బీరకాయల్ని ఒక 2 కప్పుల వరకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోని పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఈ విధంగా తరిగి వేసేసుకోండి. ఈ ఉల్లిపాయని ముందుగానే వేయించాల్సిన అవసరం లేదు, ఇలా బీరకాయలతో పాటు వేసుకోండి, టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక అర కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. దీనికి పచ్చి కొబ్బరిని వేసుకుని ఎండు కొబ్బరి వేసుకోవద్దు, టేస్ట్ అనేది బాగుండదు అనమాట. అందుకని పచ్చి కొబ్బరి వేసేసుకోండి. వేసుకున్నాక ఒక 8 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలంతే. దీనికి అల్లం కానీ చెక్క లవంగా లాంటివి ఏమీ వేసుకోవద్దు. మసాలా అయితే ఈ మాత్రం వేసుకుని కొద్దిగా వాటర్ అన్ని యాడ్ చేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. బీరకాయలు అనేవి బాగా మగ్గి ఇందులో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయాయి కదా. ఇంకా ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం వేసేసుకోండి. వేసేసుకున్నాక అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని వేసుకుంటున్నాను, ఒక పావు కప్పు వరకు. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, ఈ కర్రీ కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. అంటే కొంచెం గ్రేవీ కర్రీ లాగా కాకుండా కొంచెం బీరకాయ ముక్కలకి అతికినట్టుగా రావాలన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. గ్రేవీ అయితే ఇంకా కాస్త దగ్గర పడి ఉంటుందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. కొంచెం గ్రేవీ కర్రీ లాగా కాకుండా సెమీ గ్రేవీతో రావాలి. సో ఈ విధంగా ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి పచ్చి కొబ్బరి ఎక్కువ వేస్తాం కాబట్టి చపాతీలోకైనా అలాగే అన్నంలో కలుపుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుని అన్నం చపాతీలోకి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పచ్చి కొబ్బరి తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.